అప్పాజీ వారి హంసపాదులు తెనాలి రామకృష్ణ కథ. రాయలు వారికి పితృ సమానులు మహామంత్రి అప్పాజీ వారికి ఒక దురలవాటు ఉంది. వారు లేఖలు రాసేటప్పుడు సామంతులకు ఇతరులకు వర్తమానాలు సందేశాలు వ్రాసేటప్పుడు మధ్య మధ్యలో అక్కడ వ్రాయడం మర్చిపోయిన విషయం కోసం హంసపాదు అనే గుర్తుపెట్టి ఆ విషయాలను వేరొక చోట రాస్తూ ఉండేవారు. వారి లేఖల్లో ఈ హంసపాదులు ఎక్కువగా ఉండేవి. ఆ తదుపరి అప్పాజీ వారి వ్రాతప్రతులను తిరగరాసే లేఖకులు ఈ హంసపాదుల వద్ద చేర్చవలసిన విషయాలను చేర్చడంలో ఎంతో ఇబ్బందులు పడుతూ ఉండేవారు. ఒకసారి లేఖకులంతా రామకృష్ణుడికి తమ బాధను మొరపెట్టుకుని అప్పాజీ వారితో, మీరెంతో చనువుగా ఉంటారు, వారికి మా కష్టాలు విన్నవించి మమ్మల్ని ఒడ్డున పడవేయండి అని వేడుకున్నారు. సరేనన్నాడు రామకృష్ణుడు. మర్నాడు రామకృష్ణుడు నున్నగా గుండు గీయించుకుని గడ్డంలో పిలకల రెండు వెంట్రుకలు మాత్రమే ఉంచుకుని సభకి వచ్చాడు. అతని వేషం చూసి రాయలవారు నవ్వుతూ, ఇదేమిటయ్యా పిలక లేకుండా గుండు గీయించుకున్నావు, గడ్డం నున్నగా గీయించుకుని పిలకల గడ్డంలో వెంట్రుకలు ఉంచుకున్నావు, ఏమిటి విశేషం అని అడిగారు. రామకృష్ణుడు ఓరకంట అప్పాజీ వారి వైపు చూస్తూ, ఏం చెప్పను ప్రభు, మా క్షురకుడు నాకు గుండు గీస్తూ పొరపాటున పిలక కత్తిరించేశాడు. ఇలా చేసావేమయ్యా అంటే, మరేం పర్వాలేదులేండి, పిలక ఉండాల్సిన చోట అప్పాజీ వారి హంసపాదుల రెండు వెంట్రుకలుంచా, గడ్డంలో పిలక పెట్టాలండి, గుండు మీద హంసపాదు బట్టి తమ పిలక స్థానాన్ని అందరూ గుర్తిస్తారులేండి అన్నాడు ప్రభు. అప్పాజీ వారి హంసపాదు నా పిలక్కి తెచ్చిపెట్టింది చిక్కు అన్నాడు చమత్కారంగా. రాయలవారితో సహా అప్పాజీ వారు కూడా నవ్వారు. అప్పటి నుంచి క్రమక్రమంగా అప్పాజీ వారు తమ హంసపాద అలవాటును మార్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.